సూపర్ 10 ఏసీ బెస్ట్ 17,500 అడిగారు. బెస్ట్ 17,000 ఒకళ్ళు, 17,500 ఒకళ్ళు, ఇద్దరే అడిగారు.
167, 117.
పిక్కలు ఉన్నాయి, సైజులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రెండు మిక్సింగ్ ఉన్నాయి తేజ. కానీ కలరు నిండు కలర్లు, లైట్ కలర్ అయితే కాదు, నిండు కలర్. చూసారా, అన్నీ నిండు కలర్లు. మీడియం బెస్ట్ 15,000 వేశారు. సైజు ఉంది, కలర్ బాగుంది. తేజ రంగు బాగుందిలేండి. 15,000 వేశారు. పిక్కలైన రంగులు, కలర్ బాగుంది. 3-4 అని ఒరిజినల్ 10,000 రాశారు. కలరు నిండు కలర్, డార్క్ కలర్ అందులో మళ్ళీ పిక్కలైన దేశవాళీ కదా, పిక్కలు ఉన్నాయి. 10,000 రాశారు. 3-4 అని ఒరిజినల్. ఇవి అయితే మీడియం 3-4 అన్న 11,000, 11,500 రెండు రేట్లు పడ్డాయి. ఇవి కూడా రంగు బాగుంది. 3-4 అన్న. ఈ మీడియాలు సైజు కలర్ బాగుంది. మీడియాలైనా 11,000, 11,500 ఇద్దరు రాశారు. ఒరిజినల్ 3-4 అన్న కలర్ బాగుంది. ఏమో చల్లదనం ఉందని 3-4 అంతాలు 5,000 రాశారు. ఇది కూడా 3-4 5,000 వేశారు. మళ్ళీ ఆరుదలు ఉంటే 6,000 రాశారు. సీడుతాలు రంగు బాగుంది. ఈ ఆరుదలు ఉన్నాయి, 6,000 రాశారు. ఇవి కూడా 6,000 రాశారు. సీడుతాలు తేతాలు 10,000, 10,500 రాశారు. 10,000, 10,500 రాశారు. రంగులు బాగుండేవి. బుడ్డ మూట. ఇలా 5531 సింజెంటా. మొత్తం మచ్చకాయ ఉంది చూడండి. పోయిన సంవత్సరానికి 11,000 ఒకటి, 12,000 ఒకటి పడ్డాయి. ఇగో మొత్తం కాయ కాయకి మచ్చ పెరిగిపోయింది. ఏసీ పోయిన సంవత్సరం 5531. కలర్ డార్క్ ఉంది, కలర్ మాత్రం డార్క్ కలర్. వరంగల్ వరంగల్ 9,000 పడ్డాయి. మీరు చూసే అన్ని కచరా క్వాలిటీల కింద 7,000 రాశారండి. కొద్దిగా వాటర్ స్ప్రే కూడా ఉన్నాయి. సీడు మిరపకాయలు కూడా వస్తాయి దీంట్లో, కాటికాయలు కూడా ఉంటాయి దీంట్లో. కచరా క్వాలిటీల కింద రాశారు. ఎగురు పిక్కలు ఉన్నాయి, అన్నీ ఆల్ మిక్సింగ్ ఉన్నాయి. కచరా క్వాలిటీల కింద రాశారు. 34లు కూడా ఉన్నాయి, బ్యాడీలు ఉన్నాయి, సింజెంటా బ్యాడీ ఉంది, 334లు ఉన్నాయి, క్లాసిక్లు ఉన్నాయి. ఇవి 34లు. ఇది చూడు, ఎగురు పిక్కలు అన్నీ ఉన్నాయి దీంట్లో, తలపర కూడా ఉన్నాయి. ఈ ఆర్మూర్లు చూడు, ఈ చూడు, ఏదో క్లాసిక్ గీసిక్కు, ఎగురు పిక్కలు చెత్త మంచివి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. మొత్తం మొత్తం 7,000 రాశారు. బుల్లెట్లు వేడొస్తుంది లోపల. మీడియాలైనా అసలు నిండు కలర్లు చూడండి, కావాలి అంట. 334లు మీడియాలైనా నిండు కలర్లు, పిక్కలు కొద్దిగా అన్నీ ఉన్నాయి, సైజ్ తక్కువ రకాలు అన్నీ ఉన్నాయి, కానీ కలర్ మంచి కలర్లు. మీడియాలు 12,000 వేశారు. 334 కొత్త బుల్లెట్లు 8,500, 9,000 రాశారు. మీడియాలు అండి, తెలపర తగులుతున్నాయి దీంట్లో, కానీ కలర్ డార్క్ కలర్గా. 8,500, 9,000 మీడియం బుల్లెట్లు. అవును, నానేసి కొత్త కొత్త అదే నానేసి అండి, నానేసి 334లు మీడియంలో కొద్దిగా తెలపర తగులుతున్నాయి. పిక్కలు రంగులు ఉన్నాయి కాబట్టి మీడియం రంగులు ఉన్నాయి, సైజు కూడా ఉంది లేండి. 10,000 పడ్డాయి. తెలపర ఉంది. 34లు అడుగుతున్నారు. అంటే సూపర్ 10 కాదు, 34లు బెస్ట్లు 17,000 వేశారు. బాగుందండి క్వాలిటీ మాత్రం, కలరు భలే ఉంది. AC 34 best, best plus అనుకోండి.
క్లాసిక్లు అండి 10,000 వేశారు. క్లాసిక్ అండి మీడియం 10,000 వేశారు. అవును, 5 బస్తాలే అయినాయి అంటే అండి. డీలక్స్ నెంబర్ 5 సైజ్ తక్కువైనా కలర్ భలే ఉంది,
చూద్దాం, వందేద్దాం.
బాగుందండి క్వాలిటీ మాత్రం. ఒరిజినల్ నెంబర్ 5 కలర్ హైలైట్. 5 బస్తాలు అయినాయి. ఏసీ క్లాసిక్ అండి బెస్ట్, 14,000 అడుగుతున్నారంట. ఏసీ క్లాసిక్ బెస్ట్, బాగుందండి కలర్. 14,000 అడిగారంటే పైన అడిగితే అడగలేదు, 15,000 చెబుతున్నారు కానీ 14,000 అడిగారంట. ఏసీ క్లాసిక్ బెస్ట్, డీలక్స్ కాదు బెస్ట్. ఏసీ సినర్జీ ఇది కూడా బెస్టే, ఇది కూడా 14,000 అడుగుతున్నారు. సినర్జీ ఏసీ సినర్జీ బెస్ట్ 14,000 అడుగుతున్నారు. ఏసీ 334 అండి బెస్ట్లు 16,000 వేశారు. బెస్ట్ 16,000 వేశారు. ఏసీ 334 సైజ్ తక్కువైనా కలర్లు బాగున్నాయి. ఏసీ బంగారం అండి బెస్ట్, బెస్ట్ అంతే. 15,000 అడిగారు, వేశారు, 15,000 వేశారు. ఏసీ బంగారం సైజు పర్లేదు కానీ తెలపర ఉంది దీంట్లో, కొద్దిగా డార్క్ కలర్ కూడా తగులుతుంది, కలర్ బాగుంది. ఏసీ అండి సువర్ణ బ్యాడిగి బెస్ట్ 15,000 వేశారు. సైజు తక్కువైనా బెస్ట్. సువర్ణ బ్యాడిగి బెస్ట్ 15,000. తేజ అండి ఏసీ డీలక్సే, ముడుతుంది కాబట్టి కానీ కలర్ బాగుంది, ముడుతుంది. 19,000 19,500 ఇద్దరు వేశారు. సూపర్ డీలక్స్ అయితే కాదు, డీలక్సే కానీ ముడత తగులుతుంది. ఏసీ తేజ బాగుందండి క్వాలిటీ. ఏసీ ఆర్మూర్ అండి బెస్ట్, సైజ్ తక్కువ, కొద్దిగా 1% తెలపనుంది ఎక్కడన్నా ఉంటే. 14,000 వేశారు. సైజ్ తక్కువ అండి, బెస్టే, బెస్ట్ ప్లస్ ఏం కాదు. ఏసీ ఏసీ అంటండి 273 కుబేరా. కుబేరా ఇది బెస్ట్. 14,500 వేసారంట, 15,000 అయితేనే ఇస్తానంటున్నారు. క్వాలిటీ ఎమ్మ సైజు ఉంది. ఏసీ 14,500 వేశారు, 15,000 అయితేనే ఇస్తానన్నారు. కందుకూరి తేజ డీలక్స్ 18,500, 19,000 వేశారంట. కందుకూరి బాగా డ్రై ఉంది, కలర్ బాగుంది.
4 2 3
షార్క్ ఉంది, ఆరుమూరు రెండు ఉన్నాయి మీడియాలు, రంగులు బాగున్నాయి.
4 2 3 3.
10,000, 10,500 ఉంటాయి మీడియాలు, రంగులు బాగున్నాయి. షార్కును ఆరుమూరు రెండు ఉన్నాయి, రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి. షార్కు ఆరుమూరు రెండు ఉన్నాయి మీడియాలు. 334 తాలు డీలక్స్ అండి, కొత్త కొత్త డీలక్స్ 7,500 రాశారు. కొత్త ప్యూర్ ఎరుపులాగా కనబడిందిగా, చూస్తే ఎరుపులాగా కనబడింది తాలు. ఎరుపు శాతం ఎక్కువ ఉంది, కలగలుపుల తాలు ఉన్నట్టున్నాయి. చమక్కలేదు కాబట్టి కలర్లు. డీలక్స్ కూడా పేపర్ కూడా ఉంది దాంట్లో.
ఏది అది కూడా లేకుండా
కానీ కలర్ కాకపోతే భలే ఉంది అసలు కలర్. చింతపండు కలర్ అంటారు, కార్పెట్ కలర్ అంటారు, థమ్స్అప్ కలర్ అంటారు. అది ఏసీ 5531 బెస్ట్, 14,500. ఆర్మూరు నాన్ ఏసీలే అండి, 12,500 వేశారు. బాగుంది, best quality. AC bullet medium best, best మధ్యలో ఉంది, ముడత లేదు, ముడత లేదు, colour highlight. AC bullet medium best, best మధ్యలో ఉందండి. 14,000 వేశారు. Colour highlight, colour super. 14,000, 14,500, 15,000 ముగ్గురు పడ్డాయి అంట రేట్లు. రోమియో 26 కొత్తవి బెస్ట్లు. రోమియో 26 కొత్తవి కొత్తవి కొత్తవి. 1081 సువర్ణాలు 12,000. లైట్ మైచర్ ఉన్నాయి. కనిగిరి 12,000, 12,500. లైట్ మాయిచర్ ఉన్నాయి, బెస్ట్లే కానీ
పీసీపల్లి మండలం, కనిగిరి కూడా కాదు.
పీజీపల్లి మండలం.
ఏరియా అది కనిగిరి ఏరియా అంతే. ఏమో 3-4 అన్న బెస్ట్లే, సైజ్ తక్కువ, 15,000 పడ్డాయి.
3 4 1.
ఈ 15,000 పడ్డాయి. ఇవి కూడా కనిగిరి ఏరియా.
15.
డీలక్స్ లేవు యాడ్లో.
ఒకరు 15 రాశారు, ఒకరు 14 రాశారు. డీలక్స్ లేవు.
14,000 ఒకరు, 15,000 ఒకరు. మన దాంట్లో బెస్ట్ క్వాలిటీ అంతే.
రైతు మనం ఓపిక తక్కువ మనం కూడా తొందరే ఉంది, సెలవుల్లో పోతాయిలే.
సూపర్ అసలు, సూపర్ డీలక్స్ సూపర్ 10. పోతాయిలే.
ఉమ్.
సూపర్ డీలక్స్ సూపర్ 10 18,000 నుంచి రాలే, 18,500 అయితేనే వేస్తానన్నారు. సూపర్ అసలు, సూపర్ 10. తొలక. ఒకప్పుడు మిషన్ కటింగ్ ఉండేది కాదు, చేతి కటింగ్ ఉండేది. ఇలాగొచ్చాయి సాఫ్గా నీట్గా వచ్చాయి, ఇంకా నీట్గా ఉండేవి. ఇప్పుడు అంతా మిషన్ కటింగ్ వచ్చి అంత గుల్ల గుల్ల అయిపోయింది చూడండి. మిషన్ కటింగ్లు వచ్చి గుల్ల గుల్ల అయిపోతుంది కాయ. అయినా కలర్ బ్రహ్మాండంగా ఉంది. విత్తనాలు తీసుకుని పోయారు దీంట్లోంచి. 13,000 అడుగుతున్నారు.